Hi hello welcome back to our channel Chinninagu Teluguvlogs. Today mini vlog వచ్చేసి బెండకాయ కోడిగుడ్డు పులుసు ఎలా తయారు చేసుకోవాలి ఈరోజు వీడియోలో అయితే చూపిస్తాను. ప్రాసెస్లోకి అయితే వెళ్దాము. స్టవ్ మీద అయితే కళాయి పెట్టుకోవాలి. అందులోకి అయితే హండ్రెడ్ గ్రామ్స్ అయితే ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులోకి సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, కరివేపాకు అయితే వేసుకొని అందులోకి అయితే ఉప్పు పసుపు వేసుకుని అయితే మంచిగా మగ్గించుకోవాలండి. మగ్గిన తర్వాత సన్నగా కట్ చేసిన బెండకాయ ముక్కలు అయితే యాడ్ చేసుకోవాలి. నేనైతే ఎగ్స్ అయితే ముందుగానే ఉడకబెట్టుకున్నానండి. ఉడకబెట్టుకొని ఫ్రై అయితే చేసుకుని అయితే పక్కనైతే పెట్టుకున్నాను. ఇక్కడైతే బెండకాయ ముక్కలు అయితే వేసాను. వేసుకుని పది నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత ఫైనల్లీ అందులోకి అయితే కారం అయితే యాడ్ చేసుకోవాలి. కారం వేసుకున్న తర్వాత రెండు నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత చింతపండు రసం అయితే యాడ్ చేసుకోవాలండి. చింతపండు రసం వేసిన తర్వాత అందులోకి అయితే మనం ఉడికించుకున్న ఎగ్స్ అయితే వేసుకోవాలి. వేసుకొని అందులోకి చిన్న బెల్లం ముక్క అయితే యాడ్ చేయాలి. బెల్లం ముక్క యాడ్ చేస్తే మంచి టేస్ట్ అయితే ఉంటుందండి. అందులోకి ఫైనల్లీ గరం మసాలా అయితే యాడ్ చేసుకోవాలి. రెండు నిమిషాలు మగ్గనిస్తే యమ్మీ యమ్మీగా ఉండే బెండకాయ కోడిగుడ్డు పులుసు అయితే ready. Please subscribe, please like.